నమస్తే, నేను ప్రశాంత్. mangli పైన పెట్టిన డ్రగ్స్ కేసు ఏదైతే ఉందో, అంటే బర్త్డే పార్టీలో జరిగిన ఆ కేసు ఏదైతే ఉందో, మరి అది ఇప్పటికి ఏమైంది, ఏం జరుగుతుంది, మరి ఇది క్లోజ్ అయిపోయినట్టేనా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్. mangli గారి బర్త్డే ఫంక్షన్ రోజు ఈ చిన్న ఇష్యూ అయితే అయింది. ఆ సోషల్ మీడియాలో చాలా కాంట్రవర్సీ అయింది, చాలా ట్రోల్ అయింది. సో ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే కనుక తన కేసు ఏదైతే ఉందో ఆ కేసు ఇప్పుడు క్లోజ్ అయిందా లేదంటే ఇంకా కొనసాగుతుందా?
ఇప్పుడు ఆ రోజున బర్త్డే ఫంక్షన్ జరిగింది. బర్త్డే ఫంక్షన్లో విదేశీ మద్యం, గంజాయి ఉన్నాయి అని చెప్పి పోలీసులు నిర్ధారించారు. నిర్ధారించిన తర్వాత కేసు కూడా పెట్టారు. కేసు ఫైల్ అయింది. దానికి బాధ్యులను ఎవరిని చేయాలి? దాని నిర్వాహకులు ఎవరు? mangli కదా. మరి mangli మీద కేసు పెట్టి విచారణకు పిలిపిస్తున్నారంటే ఇప్పటి వరకు ఆ దిశగా పోలీసులు అడుగులు వేయటం లేదనేది క్లియర్గా అర్థమవుతుంది. అయితే గంజాయి తాగి ఉన్నారనేది పాజిటివ్ వచ్చింది ఒక అతనికి. మొత్తం 50 మంది పార్టిసిపేట్ చేస్తే 50 మందిలో 9 మందికి అనుమానంగా ఈ గంజాయి డ్రగ్స్కి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉన్నట్టు పోలీసులు ప్రాథమికంగా ఒక అభిప్రాయానికి వచ్చారు.
అవును.
వచ్చి ఆ కేసును బుక్ చేశారు. ఆ కేసును బుక్ చేస్తే వెరీ నెక్స్ట్ డే mangli ఏం చెప్తుంది, నేను తెలియక చేశానని చెప్పాను. At the same time Mangli చాలా తెలివిగా ఈ లంబాడా హక్కుల కమిటీ ఒకటి ఉంది, దానికి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ని మూవ్ చేసి మద్దతు తీసుకున్నారు ఆవిడ అనేటువంటిది కూడా ఇంకొకటి వినిపిస్తుంది. ఆయన ఎవరు? లంబాడా హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు. లంబాడా హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు ముడావత్ రాంబల్ నాయక్. ముడావత్ రాంబల్ నాయక్ ఇతను ప్రెస్ మీట్ పెట్టాడు 2 days back. Press meet పెట్టి గిరిజన మహిళ కాబట్టి టార్గెట్ చేస్తున్నారు mangli అని చెప్పి మాట్లాడుతున్నారు. నాకు తెలిసినంత వరకు mangli తెలంగాణ కాదు రాయలసీమ అని చెప్పి ఆ మధ్యకాలంలో న్యూస్లు వచ్చినాయి బాగానే. సరే, ఈవిడ గిరిజన మహిళ అని చెప్పి లంబాడా హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ప్రెస్ మీట్ పెట్టి ఆమె ఏదో ఫంక్షన్ చేసుకుంటుంటే పోయి రైడ్ చేసి గంజాయి డ్రగ్స్ ఆనవాళ్ళు ఉన్నాయని చెప్పి కావాలని కేసు పెట్టారు అని చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టి, ఒకవేళ కనుక ఈ కేసుని ఫర్దర్గా విచారణకి తీసుకొని ముందుకు వెళ్ళి వేధించాలని ప్రయత్నం చేస్తే టోటల్గా తెలంగాణలో ఉండేటువంటి గిరిజనులందరూ కూడా mangli కి మద్దతు పలుకుతాము అని చెప్పి చెప్పారు. అంటే ఆయన స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఉంటాడా లేదంటే మంగ్లీతోటి మాట్లాడి ముందుకు వచ్చి ఉంటాడా అని అంటే ఖచ్చితంగా మంగ్లీతోటి మాట్లాడి ఉంటాడు. అసలు ఆ రోజు ఏం జరిగింది ఏంటి అనేది తెలుసుకోకుండా మాట్లాడాడు కదా. అందులో ఒక రాష్ట్ర లంబాడా హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు కదా, తెలుసుకోకుండా అయితే మాట్లాడరు కదా, తెలుసుకునే మాట్లాడి ఉంటాడు. అంటే ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఒక యుద్ధానికి సిద్ధమైంది mangli.
దాని వెనక ఎవరున్నారు అని అంటే BRS పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, BRS పార్టీకి సంబంధించిన పెద్దలు కూడా ఉండి ఉంటారు. ఈ ఇష్యూని పెద్దది చేసి దీన్ని సామాజిక కోణం నుంచి తీసుకెళ్ళి రాజకీయంగా లబ్ధి పొందాలి అనేటువంటి ఆలోచన చేసి అతని చేత ప్రెస్ మీట్ పెట్టించారు అనేది వినిపిస్తుంది ఇప్పుడు.
యుద్ధానికి సిద్ధమైన ఆవిడ మరి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఇప్పుడు పాటలు పాడుతుంది? ఇప్పుడు ఏదైతే గద్దర్ అవార్డ్స్ ఫంక్షన్ ఉందో అందులో మా మంగ్లీ గారు కాంగ్రెస్కి అయితే పాటలు పాడడం జరిగింది.
అవును,
దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు ఆ కేసు జరిగిన తర్వాత జరిగిన పరిణామాలు నేను ఇప్పటివరకు చెప్పాను. ఆల్ ఆఫ్ సడన్గా మనకి గద్దర్ అవార్డుల ఫంక్షన్లో మంగ్లీ కనిపించింది. అంటే దాని అర్థం ఏంటి? మొత్తం సీన్ రివర్స్ అయింది.
ఓకే.
ఈ సీన్ రివర్స్ ఎందుకు అయింది అని అంటే ఆ కేసు ఉంది కదా, ఈ కేసుకు సంబంధించిన సెక్షన్ని ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేసి పెట్టే అవకాశం ఉంది. ఇప్పటి వరకు దాని ఇన్వెస్టిగేషన్ ఒక అడుగు కూడా ముందుకు పడలా. ఇన్ కేసు ఇన్వెస్టిగేషన్ చేసి ముందుకు వెళ్తే మంగ్లీ పరిస్థితి ఏంటి? మంగ్లీ వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే కొన్ని లక్షల రూపాయలు సంపాదిస్తుంది ఈ ఫంక్షన్స్కి, ఈ ప్రదర్శనలకి వెళ్ళడం ద్వారా. ఆవిడ ఆల్మోస్ట్ ఒక 15 సంవత్సరాలు 10 సంవత్సరాల క్రితం ఒక మామూలు ప్రోగ్రామింగ్ చేసేటువంటి ఒక జర్నలిస్ట్గా ఉండేవాళ్ళు.
అవును.
ఇవాళ పరిస్థితి ఏంటి? కొన్ని లక్షల రూపాయలు సంపాదిస్తుంది ఆవిడ. ఈ కేసు కనుక వన్స్ మూవ్ అయితే ఫర్దర్గా పరిస్థితి ఏంటి? ఆటోమేటిక్గా సంపాదన పోతుంది. తర్వాత ఇప్పటి వరకు వచ్చినటువంటి ఫేమ్ ఏదైతే ఉందో ఆ ఫేమ్ తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ BRS పార్టీ వాళ్ళు ఫండింగ్ చేస్తాం, మీరు పోరాడండి, మేము ఉన్నాం అని చెప్పినా కానీ వన్స్ కేసు బుక్ అయిన తర్వాత సీను వేరే విధంగా ఉంటుంది. అందుకని మంగ్లీ రివర్స్ అయ్యి BRS పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి వాళ్ళ మాటలు వినకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, ప్రభుత్వ అధికారంలో ఉంది కాబట్టి ఈ కేసును ఫర్దర్గా ముందుకు వెళ్ళకుండా ఉండడానికి ఈ ఫంక్షన్ ఒప్పుకుంది, గద్దర్ అవార్డుల ఫంక్షన్లో పాటలు పాడటానికి అనేటువంటిది కూడా వినిపిస్తుంది. అయితే ఇక్కడ ఈ లంబాడా హక్కుల పోరాట సమితి ఏదైతే ఉందో ఆయన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఈ గిరిజనులంతా కొంతమంది రియాక్ట్ అయ్యారు. ఆదివాసీ గిరిజనులకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్ ఒక అతను ఉన్నాడు, ఢిల్లీ లెవెల్లో రాహుల్ గాంధీ గారితో చాలా దగ్గరగా ఉంటారు. సో ఇప్పటి వరకు మంగ్లీ BRS పార్టీ వైపు ఉంది, కానీ మంగ్లీని ఇక నుంచి కాంగ్రెస్ పార్టీ వేదికల మీద చూపించాలి, అది బెనిఫిట్ కాబట్టి తాను డీల్ చేస్తానని చెప్పి అతను ముఖ్యమంత్రి గారితో కాంగ్రెస్ పార్టీ పెద్దలతోటి మాట్లాడి ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని చూశారని కూడా తెలుస్తుంది. సో అతను కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది, అందుకే మొత్తం టోటల్ రివర్స్ అయింది. యాక్చువల్గా అయితే కనుక దీన్ని ఒక ఉద్యమంలాగా తీసుకొచ్చి ఈ ప్రభుత్వం ఎస్టీలను వేధిస్తుంది అనేటువంటి యాంగిల్ తీసుకెళ్ళటానికి పెద్ద ఎత్తున BRS పార్టీ ప్రచారం చేసింది అనేటువంటి అనుమానం కాంగ్రెస్ పార్టీలో ఉంది.
ఎందుకనంటే mangli గిరిజనులు అని చెప్పి ఆయన చెప్తున్నాడు, లంబాడ హక్కుల పోరాట సమితికి సంబంధించి.
అవును
ఇప్పుడు అక్కడ 50 మంది పార్టిసిపేట్ చేశారు. త్రిపుర రిసార్ట్ అనుకుంటుంది, త్రిపుర రిసార్ట్స్, అది 50 మంది దాంట్లో పార్టిసిపేట్ చేశారు. విదేశీ మద్యం ఉంది, పోలీసులు చెప్తున్నారు. గంజాయికి సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయి. ఇన్ని ఉన్నప్పుడు కేసు ఎందుకు బుక్ చేయరు అసలు? దాని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేయరు? ప్లస్ ఈ అసలు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు mangli మీద? mangli మీద ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు? ఆ తర్వాత కేసు బుక్ చేసిన తర్వాత మొత్తం ఈ టర్న్లన్నీ ఎలా తీసుకున్నాయి, ఇవన్నీ బయట రావాలి. దీని వెనక రాజకీయపరమైనటువంటి కుట్ర ఉంది. ఎందుకంటే mangli ఒక ఇక్కడేమో BRS పార్టీకి, అక్కడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప పాటలు పాడదని కూడా చెప్పింది అని చెప్పి కూడా వినిపిస్తుంది.
అవును.
సో కాబట్టి hard core BRS party, hard core YSR Congress పార్టీకి ఉన్నటువంటి మంగ్లీని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ వేదిక మీద పాటలు పాడించడం అనేది కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి సాంస్కృతిక విభాగానికి కూడా ఇష్టం లేదు. ఎందుకు mangli తప్ప పాటలు పాడేవాళ్ళు లేరా అనేటువంటి వాదన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా వినిపిస్తుంది. కానీ రాజకీయ కోణం నుంచి చూస్తే ఇదేదో గిరిజన సామాజిక వర్గం కోణం నుంచి తీసుకెళ్లి లబ్ధి పొందాలని చెప్పి BRS పార్టీ భావిస్తుంది. కాబట్టి ఈ ఇష్యూని ఇంత ఫుల్ స్టాప్ పెట్టాలని కాంగ్రెస్ పార్టీ భావించినటువంటి క్రమంలోనే ఇలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు నెలకొంది. ఎందుకు ఫర్దర్గా కేసు ఇప్పుడు వాస్తవంగా mangli మీద కేసు పెట్టాలి. mangli మీద కేసు పెట్టడంతో పాటు ఈ డ్రగ్స్, తర్వాత గంజాయి ఆనవాళ్ళు ఉన్నటువంటి వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలి. చాలా సీరియస్ సెక్షన్లు అవి, జైలుకి పంపించాలి. కానీ ఇప్పుడు జైలుకి పంపించే ఆలోచన లేదు. ఆ కేసు ఈయన అటకెక్కినట్టే. ఇంకా ఆ కేసు ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ జరిగే పరిస్థితి కూడా కనిపించట్లా ఇప్పుడు. ఎందుకంటే పోలీసులు కూడా గత 4 రోజుల నుంచి దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటి అనేది ఎవరికి చెప్పట్లా. ఆ రోజు 50 మంది పార్టిసిపేట్ చేశారు, వాళ్ళు పార్టీ చేసుకున్నారు. అదేమంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏమంటారంటే, రేవు పార్టీలు చేసుకున్నటువంటి వాళ్ళని ఏం చేశారు, డ్రగ్స్ పార్టీలు చేసుకున్నటువంటి పబ్బుల్లో డ్రగ్స్ పార్టీలు చేసుకున్న వాళ్ళని ఏం చేశారు, కేవలం మంగ్లీని ఎందుకు టార్గెట్ చేశారు, ఇలా మాట్లాడారు ఆయన. అంటే రాజకీయపరమైనటువంటి దాడికి సిద్ధమైనటువంటి క్రమంలో ఆదిలోనే దానికి ఫుల్ స్టాప్ పెడుతూ ఈ కేసుని క్లోజ్ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇలాగే కనుక సిచ్యువేషన్ ఉంటే రాబోయే రోజుల్లో ఎవరైనా ఇలానే చేస్తే కనుక రాజకీయ పార్టీకి దగ్గరైనప్పుడు ఈ కేసు విచారణ కూడా స్లో అయిపోతాయి, ఇంకేం కేసులు ఉండవు ఇక.
అవును.
అంటే రాజకీయ పార్టీలను బట్టి, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి మద్దతును బట్టి కేసులు ఉంటాయి అనేది ఇప్పుడు ఈ సంఘటన ద్వారా అర్థమవుతుంది. లేదంటే అక్కడ పార్టీలకు సంబంధించి పక్కా ఆధారాలతోటే వెళ్ళామని చెప్పి పోలీసులు చెప్తున్నారు, అక్కడ ఆధారాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. అలాంటప్పుడు కేసు ఫర్దర్గా ఎందుకు ముందుకు పోదు? కేవలం రాజకీయపరమైన కోణం తప్పితే, కాకపోతే సామాజిక కోణం నుంచి అది వెళ్తుందని బహుశా కాంగ్రెస్ పార్టీ కూడా లైట్గా తీసుకొని ఉన్నట్టు అనిపిస్తుంది. ప్రభుత్వం కూడా లైట్గా తీసుకుంది. ఎందుకంటే పోలీసులకు ఆర్డర్ వేస్తే కనుక ఈ కేసు ఫర్దర్గా పోతే చాలా ఇబ్బంది అవుతుంది. రాబోయే రోజుల్లో BRS పార్టీ వేదికల మీద ఇక mangli కనిపించకపోవచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేదిక మీద కూడా కనిపించకపోవచ్చు. ఆ స్థాయిలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ క్యాచ్ చేసిందని చెప్పి అనుకోవచ్చు. కాకపోతే ఫస్ట్లో రివర్స్ అయ్యి ఇప్పుడు మళ్ళీ యూటర్న్ తీసుకున్నట్టు ఈ మొత్తం ఎపిసోడ్లో mangli కనిపిస్తుంది.
Thank you sir.
Thank you.